వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
ఇంకా
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పదహారవ వార్డు నుండి
నలభై నాలుగు
మరియు నలభై నాలుగవ వార్డు నుండి టీఆర్ఎస్ పార్టీకి అండ్ బీజేపీ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న బీసీ సంఘం నూరు భాష రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్మియా గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా నాయకులు మాశెట్టి ఉపేంద్ర గారు, అదేవిధంగా వాళ్ళతోటి వచ్చిన మహిళా సోదరుమణులు, అన్నలకు అక్కలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో వాళ్ళకు ఒరిగింది ఏమి లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీతోనే వాళ్ళకు లబ్ధి చేకూరుతుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు రమేష్ రెడ్డి గారి నమ్మకం మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు ఇచ్చిండు, ప్రతి ఇంటికి సన్న బియ్యం ఇచ్చిండు, ఉచిత కరెంట్ ఇచ్చిండు, మన ఫ్రీ బస్సు ఇచ్చిండు. అంటే నాకు తెలిసిన ఉద్దేశం ఏంటంటే ఒక కుటుంబం నెలకు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు లబ్ధి పొందుతుంది. అదే పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ కుటుంబం కూడా అంత లబ్ధి పొందలే. ఇంకా మునుముందు కూడా వాళ్ళకి సంబంధించిన అన్ని సహాయ సహకారాలు అందరినీ నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన బీసీ రాష్ట్ర నూరు బస్సు సంఘం కా కార్యదర్శి మన జానిబాయి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
మైనార్టీ నూరు భాష రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు, జిల్లా సీనియర్ నాయకులు.
వెనకకు రా, ఇంకా ఇంకా వెనక రా.
ఉప్పన్న ఇద్దరు తీసుకో.
ఏయ్ ఈలోపు వేసేయ్.
బీజేపీ జిల్లా నాయకులు మాశెట్టి ఉపేంద్ర గారు.
నా వెనకే ఇంకా
పదహారో వార్డు నుంచి ఈరోజు పదహారో వార్డు నుంచి ఈరోజు కిషోర్, తంగెల రాజ తంగెల రాజేష్, పరశురాములు, ఎస్కే హుసేనా హుసేన్, ఎస్కే హుసేన్, జి కుమార్.
నిలబడా ఉపేంద్రన్న, ఇది చూడే. సరే, బస్ స్టాండ్ ఎదురు బీజేపీలోకి ఎప్పుడు పోయిండు మరి?
రండి రండి, అందరు రండి, రారా మా మహిళ. కుమార్.
సర్వాబి,
అయిపోయినాయి చేపలు.
సాయిబి, రాంబాయ్, సహన్నా,
రాజేష్.
బాయి మున్నా,
మంచి మంచి ఫోటోలు మంచి తీరు, ఒక నాలుగైదు గట్టి గట్టి.
ఫాతిమా, అందరు రానమ్మా, అందరు జాన్వి, అందరు రమ్మను.
లైన్లో రండి. బా పరశురాములు.
పరశురాములు, ఫాతిమా,
వెంకన్న వెంకన్న పోయిందా?
షబానా,
ఫస్ట్ ఏమిటో చదవలేదు ఇంతవరకు.
చేసు
రమ్మా రమ్మా జాన్ రమ్మా.
దా వదిన, రా.
పూలమ్మ.
పిలువనా పిలువు.
రారి రారి, ఆ నిలబడ్డారు.
వచ్చినాక
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, విడుదలై పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, రే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన మా మహిళా సోదరిమణులకు, జానిబాయికి, మాశెట్టి ఉపేందర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన డాక్టర్ రామూర్తి గారిని ఈ రెండు విషయాలు చెప్పవలసిన కోరుతున్నాం.
వెనకరా తమ్ముడు, ఒక వెనకరా
మేడం కొద్ది బ్యాగ్ ఉండండి
అమ్మ కొద్ది వెనక పో.
వెనక్కి పోమ్మ కొంచెం.
వెంకటమ్మ అత్త.
అన్న, ఒక నిమిషం పట్టుకోండి అన్న. రైట్, వీళ్ళు కొంతమంది మిస్ అయ్యారు కదా.
మళ్ళీ ఒకసారి ఇటు ఉపేంద్ర అన్న కూడా.
రైట్.
ఈరోజు మాశెట్టి ఉపేందర్, జానీబాయ్ ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది మహిళలు కార్యకర్తలు ఇవాళ tourism corporation chairman Ramesh Reddy గారి ఆధ్వర్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఇలా జానీబాయ్ ఇదివరకు టీఆర్ఎస్లు ఉండే, ఉపేందర్ బీజేపీలు ఉండే. వీరందరూ తమ పార్టీలకు రాజీనామా చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ రమేష్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలకు ఇలా ఆకర్షితులై పార్టీలో చేరటం జరిగింది. ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీ ఇదివరకు మన నాయకులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు దాదాపు నలభై ఐదు సంవత్సరాల పెద్ద దిక్కుగా ఉండేది.
ఆయన పరమావధి తర్వాత ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచిస్తుంది, ఈ కాన్స్టిట్యున్సీని ఎవరు నడపాలి, ఎవరు నడిపించగల శక్తి ఉన్నదని ఆలోచిస్తుంది. ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఒక యువకుడు ఒక రెండు సార్లు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని ఒక దామోరెడ్డి గారికి పెద్ద మనిషి కాబట్టి ఆయనకి ఇవ్వాలని అని నచ్చజెప్పటం మిస్ అయిపోయింది. అలాగే ఒకసారి ఎంపీ ఇస్తాను కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడు కూడా మిస్ అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆలోచిస్తుంది. ఇవాళ రమేష్ రెడ్డి గారు దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ మూడు రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా మిస్ అయినందుకు ఇవాళ ఇన్ఛార్జికి ఇన్ఛార్జిగా సూర్యాపేట ఎవరు నడిపించాలో ఆలోచన ఉన్నది. ఖచ్చితంగా మొట్టమొదటి పేరు రమేష్ రెడ్డి గారు ఉన్నారు. కావాల్సి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇవాళ సూర్యాపేట కూడా ప్రజలు కూడా ఆలోచిస్తారు, సూర్యాపేటకు ఒక మంచి లీడర్ కావాలి, ఒక మంచి లీడర్ కావాలి, ప్రజలను నడిపించే, ప్రజలకు సహాయం చేసే లీడర్ కావాలి, ఇవాళ సూర్యాపేటను అభివృద్ధి చేసే లీడర్ కావాలి అనే ఆలోచనలో పడ్డారు. అలాగే ఇప్పుడు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ దాదాపు ఒక ఉండ్రుగొండకు కానీ, మన సర్దార్ చెరువు కానీ, పిల్లలమర్రి టెంపుల్స్ కానీ దాదాపు పది కోట్ల రూపాయల అభివృద్ధి పదంలో తీసుకొచ్చినారు రమేష్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అలాగే ఇందిరమ్మ ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నాం, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు చాలామందికి వచ్చినాయి, చాలామందికి వచ్చినాయి. వాళ్ళందరూ బేస్మెంట్ కానీ అవన్నీ చేసుకుంటారు కాబట్టి ఇందిరమ్మ ఇల్లుని కూడా కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల చొప్పున ఇల్లు శాంక్షన్ అయినాయి, అందరూ కట్టుకుంటున్నారు. అలాగే సన్న బియ్యం, వీళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర ఓన్లీ అసలు డెబ్బై ఐదేళ్ల భారతదేశం చరిత్ర స్వాతంత్రంలో ఒక సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర ఓన్లీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గౌరవం ప్రభుత్వానికి దక్కుతుంది ఖచ్చితంగా చెప్తున్నాం. అలాగే రేషన్ కార్డులు బీఆర్ఎస్ పార్టీలో పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా అయ్యారు. కానీ మొన్న కొత్తగా ఐదు లక్షల రేషన్ కార్డులు మొత్తం ఇవాళ తొంభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఇవాళ మన స్టేట్లో ఉన్నాయి. ఇవన్నిటి కూడా ఆకర్షించలే ప్రతి పేదవానికి ఇవాళ చదువు, వైద్యము ఇవన్నీ అందాలనే రేవంత్ రెడ్డి గారు ఇలా యంగ్ ఇండియా స్కూల్స్ అని ఇలా మీరు చరిత్రలో ఊహించనిది ఇలా ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కట్టిస్తున్న ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ వేసి ఉస్మానియా జనరల్ హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్, ఒక రెండు వేల నుంచి మూడు వేల బెడ్స్ వరకు దాదాపు మూడు రెండు వేల మంది రోజుకు చూసే హాస్పిటల్ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసింది. కాబట్టి ఈ విధంగా ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, రైతులకు కానీ సన్నబియ్యం కానీ ఒక ఐదు వందల బోనస్ కానీ ఇవన్నీ ఇచ్చిన చరిత్ర రేవంత్ రెడ్డికే ఉన్నది. కాబట్టి ఇవన్నిటి కూడా పేద ప్రజలకు ఏం చేయాలో ఆలోచిస్తున్నారు. కాబట్టి అలాగే ఇక్కడ రమేష్ రెడ్డి గారు కూడా ఇవాళ పేద ప్రజలకు దాదాపు ఇవాళ ఈ పదిహేను ఏళ్ల నుంచి సర్వీస్ చేసుకుంటూ ఇంకా ముందు కూడా మంచిగా డెవలప్ చేయాలి సూర్యాపేట ఆలోచన ఉంది. కాబట్టి మనమందరం కూడా మనమందరం ఏకమై ఒక రమేష్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలబెట్టాలని మీ అందరికీ కోరుకుంటూ రమేష్ రెడ్డి నుంచి మీరందరి సహకారం ప్రభుత్వం నుంచి పొందాలని కోరుకుంటూ మీ అందరికీ మిమ్మల్ని ఈ పార్టీలకు వచ్చినందుకు ఆహ్వానిస్తున్నాం.
ఏయ్ జయంతి ఆ ఫోటో తీయారా.
జయంత్ దా వెనక్కి రా.
ఇటు చూడే పెద్ద మనిషి బాబాయ్. ఓకే.
సూర్యాపేట పట్టణంలో పదహారో వార్డు, నలభై నాలుగో వార్డుకు సంబంధించి మరి పెద్ద ఎత్తున కూడా అటు బీజేపీకి బీఆర్ఎస్కు రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా మా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మా పాత మిత్రుడు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు నూర్ పాషా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా బీజేపీ జిల్లా నాయకులైన ఉపేందరు, ఇటు జానీ జానీబాయ్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున మహిళలు కూడా ఈరోజు బీఆర్ఎస్కు బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నెలల కాలంలోనే ఒక అద్భుతమైన రీతిలో పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ, ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ, హామీలు ఇవ్వని వాటిని కూడా ముఖ్యంగా ఈరోజు సన్న బియ్యం కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానివ్వండి, అనేక రకాల వసతులు కల్పిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల మన్ననలు పొందుతున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి నియోజకవర్గానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ బీజేపీలకు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రతిపక్షాలు ముఖ్యంగా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పూర్తిగా బలహీనం అవుతుంది. మరి బీఆర్ఎస్ తీసుకున్నట్టయితే ఈరోజు వాళ్ళ కుటుంబ పరిపాలన, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి తెలంగాణను మొత్తం కూడా అప్పుల తెలంగాణగా మార్చి ఈరోజు కాళేశ్వరం ద్వారా లక్షల కోట్ల దోపిడీ చేసి ఈరోజు ఫామ్ హౌజులు, పత్రికలు, వీడియోలు, మీడియా పెట్టుకొని ఈరోజు మరి లక్షల కోట్ల దోపిడీ చేసిన చరిత్ర ఈరోజు మనం అనటం కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులే ఈరోజు వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీనిని గమనించి రాబోయే రోజులలో అసలు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈరోజు చూసినట్టయితే మరి జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి, రేపు నవంబర్ పదకొండు నాడు ఉన్నాయి. అక్కడ నేను కూడా రహమత్ నగర్ అని ఒక డివిజన్లో ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా.
ఈరోజు సిట్టింగ్ బీఆర్ఎస్ స్థానాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ కాపాడుకునే పరిస్థితి లేదు. బ్రహ్మాండమైన మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ రేపు జూబ్లీ హిల్స్ నుంచి కూడా గెలవబోతున్నాడు. ఎప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు జరిగినా కూడా బ్రహ్మాండంగా సూర్యాపేటతో సహా గ్రామాలు కానీ పట్టణంలో కూడా బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ అద్భుతమైన విజయం సాధించడానికి ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్కు సంబంధించి ఈ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ మొత్తం కూడా ఖాళీ అవుతుంది, బీఆర్ఎస్ బలహీన పడిపోతుంది. నెక్స్ట్ ఎన్నికలలో పోటీ చేసే పరిస్థితి లేదు. గత మూడు ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలవటం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలి, దామోదర్ రెడ్డి గారి ఆశయాలను సాధించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కృత నిశ్చయంతో ముందుకెళ్తున్న పరిస్థితి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ బ్రహ్మాండంగా గెలవబోతుంది. గతంలో ఒకరిద్దరు నాయకుల వల్ల, వాళ్ళ అవినీతి వల్ల ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటం జరిగింది. మరి అలాంటి నాయకుల్ని కూడా ఈరోజు పార్టీ కూడా మరి వాళ్ళను కూడా జాగ్రత్తగా గమనిస్తుంది. రాబోయే రోజులలో ఒక స్వచ్ఛమైన పరిపాలన సూర్యాపేటకు అందించడానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంది. గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా అందరూ కూడా కృషి చేయాలని, ఇంకా భవిష్యత్తులో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీలకు వచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ముందుంటారని కూడా ఆశిస్తూ ఈరోజు మా జానీభాయ్, ఉపేందర్, కిషోర్ వీళ్ళందరి నాయకత్వంలో మరి దాదాపుగా వంద మందికి పైగా మహిళలు ఈరోజు ముఖ్య నాయకులు జాయిన్ అవుతున్న సందర్భంగా వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ భవిష్యత్తులో వారికి కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక సముచితమైన స్థానం ఇచ్చి పార్టీ అభివృద్ధి కోసం వారి సహకారాన్ని కూడా తీసుకొని వారికి పార్టీ తరఫున కూడా అన్ని విధాలుగా సహకరిస్తామని కూడా మాట ఇస్తూ మరి ఈరోజు ఈ చేరికల సందర్భంగా వచ్చిన మా సోదరి సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.